ఏంటమ్మా అది?
అన్నం పాడైపోయింది నాన్న, పడేస్తున్నా.
ఎందుకు వేస్ట్ చేయటం? రుబ్బి వడియాలు పెట్టకా.
ఛీ, ఈయన మారడు.
మీ అమ్మేది పొద్దునుంచి కనిపించట్లా?
పేరంటానికి వెళ్ళింది నాన్న, వచ్చేస్తూ ఉంటుందిలే.
దొంగ మొహం ఎంత మాట అందో. ఛీ, నీ వల్ల నా పొరువంతా పోతుంది.
ఏంటే ఏమైంది?
ఏమైందా? నీ పిసినారితనం వల్ల మా వదిన ముందు నా పొరువంతా పోయింది.
అంత పొరుగు పోయిన మాట ఏమందో?
నీ బతికి మంచి చీర కూడా లేదని నన్ను 10 మందిలో అవమానించింది.
అదేంటే మొన్న రాఖీ పండుగ మీ అన్నయ్య పెట్టాడుగా, అది కట్టుకొని వెళ్ళొచ్చుగా.
అంతేగాని మీరు మాత్రం కొనిపెట్టరా?
వచ్చే పండగ కొనిస్తాలేవే.
పెళ్ళైన 20 సంవత్సరాల నుంచి చదువుతున్నారు, ఎన్ని పండగలు వస్తున్నాయో ఎన్ని పండగలు పోతున్నాయో, మీరు కొనిపించే పండగ మాత్రం రావట్లేదండి.
సరే సరే, తలనొప్పిగా ఉంది, టీ పెట్టకరాపో. టీ పొడి పందారు తక్కువే, కేజీ తెస్తే 4 నెలలు కూడా రావట్లా.
నేను ఇంక కాలేజీకి వెళ్ళనమ్మా.
ఎందుకే, ఏమైంది?
వద్దమ్మా, నాకు ఇంక కాలేజీకి వెళ్ళాలని లేదు, నేను చదువుకోను.
మీ నాన్న వద్దన్నా కష్టపడి నా డబ్బులతో చదివిస్తున్నా, ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు?
నా ఫ్రెండ్స్ అంతా మీకు అంత ఆస్తుంది, ఇన్ని పొలాలున్నాయి, అయినా పిచ్చి బంగారం పెట్టుకొని కాలేజీకి వస్తున్నావని ఎక్కిరిస్తున్నారు. పరువు పోతుందమ్మా.
ఎంత ఆస్తున్నా మీ నాన్న పిసినారి బుద్ధికి మనం ఏం చేస్తాం?
అసలు నాన్న మన పొలాల మీద వ్యాపారాల మీద వచ్చే డబ్బు ఏం చేస్తాడమ్మా? ఇంట్లో కనిపించవు, ఎక్కడ పెడతాడు?
దాని గురించి ఎందుకు అడుగుతావులే, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో బంగారం రేటు తగ్గిందని ఒక తులం బంగారం కొన్నా, ఇంకంతే. అప్పటి నుంచి డబ్బులు ఎక్కడ పెడుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియదు.
అలా అయితే ఎలా అమ్మా? ఇవాళ నాన్న కౌలు డబ్బులు వస్తాయి కదా, ఎక్కడ పెడతాడో చూడు.
ఇన్నాళ్ళు వదిలేసా, ఇంకూరుకోకూడదు.
అమ్మా అమ్మా, కౌలు డబ్బులు ఇచ్చినట్టున్నారమ్మా, నాన్న తీసుకొని వస్తున్నారు.
ఏంటి? ఇవాళ చూద్దాం డబ్బులు ఎక్కడ పెడుతున్నాడు.
ఎవరూ చూడలేదుగా. కొంచెం మంచినీళ్ళు ఇవే.
ఏమండి, కొంచెం మీతో మాట్లాడాలి.
ఏంటో, ఏం మాట్లాడాలి?
అమ్మాయి కాలేజీకి వెళ్తుంది కదా, దాని ఫ్రెండ్స్ ముందు దాని పొరుగు పోతుందండి, దానికి ఒక చైన్ అన్న కొందామండి.
ఏంటి చైన్ కొనాలా? డబ్బులు ఎక్కడి?
ఎందుకండి అబద్ధాలు ఆడతారు? ఇప్పుడే కౌలు డబ్బులు వచ్చినాయి, ఎప్పుడు లేక తీసి దాసేసుకున్నారా?
ఎందుకు నాన్న అంత పిసినారితనం? ఏం చేసుకుంటారు డబ్బంతా?
ఏంటి మీ ఇద్దరికి వాళ్ళ నోరు లెగుస్తుంది? అది పిసినారతనం కాదు, ముందు జాగ్రత్త. ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు, పక్క జరుగు.
అమ్మా,
ఏంటి ఎగ్జామ్ అన్నావుగా, అప్పుడే వచ్చేసావేంటి?
ఫీజు కట్టలేదు కదమ్మా, ఈరోజే లాస్ట్ డే. ఫీజు కట్టపోతే ఎగ్జామ్ రానివ్వనన్నారు.
అవునా, నా జీత డబ్బులు కూడా ఇప్పుడు ఎలా రావు, ఇప్పుడు ఎలాగా?
మరి ఇప్పుడు ఎలాగమ్మా?
మీ నాన్న కౌలు డబ్బులు దాశారు, అందుట్లో తీసి కడదాం.
అమ్మో, నాన్న కోప్పడతాడేమో.
నా జీత డబ్బులు రంగా కలిపేద్దాంలే.
మరి ఎక్కడ పెట్టాడో తెలియదు కదా.
ఇంట్లోనే పెట్టాడుగా, ఎతుకుతాంలే.
విద్య.
దొరికినాయమ్మా. అంకుల్ బాగున్నారా? ఆగండి, టీ తీసుకొస్తా.
ఆగమ్మాయి, వాడు షుగర్ వచ్చిందిలే, టీ మానేశాడు, మంచినీళ్ళు తీసుకురా.
అరే నాకెప్పుడు వచ్చిందిరా షుగరు?
50 ఏళ్ళు దాటినాక షుగర్ వస్తుందిరా, టీ తాగకూడదు.
ఎరా ఇంకా నువ్వు మారవారా?
మామయ్య.
ఏరా పొద్దు పొద్దునేంది ఇటు వచ్చావు?
మామయ్య, అర్జెంటుగా ఓ 10,000 కావాలి మామయ్య.
నీకెందుకురా 10,000?
బెట్టింగ్లో పోయినాయి మామయ్య, నాన్నకి తెలిస్తే కొడతాడు.
మరి నా దగ్గర 10 రూపాయలు వడ్డీగా తెలుసుగా నీకు.
అయినా పర్వాలేదు మామయ్య.
అరే ఏంట్రా చిన్నపిల్లగాడి దగ్గర 10 రూపాయలు వడ్డీ అంటున్నావు?
వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర పొలం చాలా తక్కువ కొన్నాడు, అవన్నీ గుంజాలి కదా.
ఎప్పుడు జరిగింది కూడా గుర్తుపెట్టుకున్నారా నువ్వు?
ఆగరా తీసుకొస్తా. ఏజియా మంగా,
ఏమైంది నాన్న?
ఏమైందండి?
ఇందులో 10,000 తగ్గినాయి, నువ్వేం తీసావా?
నేనే తీసానండి.
నువ్వు తీసావా? దొంగతనాలు కూడా నేర్చుకుంటున్నావా?
అది కాదండి, అమ్మాయి అర్జెంటుగా ఫీజు కట్టాలంటే తీసానండి.
నేను చెప్పాక దాని కాలేజ్ ఫీజు నా డబ్బులు కట్టొద్దని.
అది కాదండి, నా జీతం డబ్బులు ఇంకా రాలేదు.
రాంగ్ అంటే పెట్టేద్దాం అనుకున్నాం నాన్న.
ఇంకొకసారి నా డబ్బులు తీశారంటే మీ ఇద్దరికి మర్యాద ఉండదు. ఎరా గుర్తుందా? 10 రూపాయలు వడ్డీ, రూపాయి తగ్గినా తీసుకోను.
అలాగే మామయ్య.
వీళ్ళు ఇంట్లో డబ్బులు పెడితే తీసి వాడేస్తున్నారు, తీసుకెళ్ళి ఎక్కడ దాచిపెట్టాలి. ఇక్కడే పెట్టానే, దొరికినాయి. ఎవరైనా చూస్తున్నారా? లేదులే.
బాయ్ నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
ఎల్లు, వద్దంటే మాత్రం ఆగుతావా?
సర్లే కానీ కాళ్ళకి చెప్పులే నాన్న.
ఏదో పండగ పబ్బానికి వేసుకోవాలి, రోజు వేసుకుంటారా ఏంది చెప్పులు?
ఈయన మారడు.
సీనిగాడికి అంత అదృష్టమో.
ఏమైందండి సీను గారికి?
తర్వాత చెబుతా కానీ కొబ్బరి చెప్పులు తీసుకొని చట్నీ చెయ్యి, 4 రోజులను రావాలి.
ఇవెక్కడవండి?
గుడి దగ్గర కనపడ్డలే తీసుకొచ్చా.
ఎవరో ఒకటి నువ్వు తీసుకురావడం ఏందండి? నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
బంగారు లాంటి చెప్పలు ఎవరు ఏదో అంటారు, వదిలేస్తాం తిక్కలదానా. ఏమోయ్ సూది దారం తీసుకురా, గొడుగు చినిగింది కుట్టాలి.
ఇదిగోండి, ఎన్నాళ్ళు కొడతారు దాన్ని? దాన్ని పడేసి కొత్త కొడుకు కొనరా?
ఏంటే పడేసేది, మన పెళ్ళిని కొత్తలో కొన్నా, మన పెళ్లి జ్ఞాపకమే ఇది.
సర్లే కానీ ఇంతకు సీను గారు అన్నారు, ఏమైందండి సీను గారికి?
వాడికి ఏమైంది, జాక్పాట్ తగిలిందోయ్.
జాక్ పట్ట లాటరీ ఏమైనా తగిలిందా ఏందండి?
జాక్పాట్ తగిలినట్టేగా, వాళ్ళ అమ్మాయి ఎవడినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట
అయ్యయ్యో, ఆ అమ్మాయి లేచిపోతే జాక్పాట్ ఎలా అవుతుందండి?
కదా. పెళ్లి చేయనక్కర్లేదు, కట్నమైనక్కర్లేదు, ఎన్ని డబ్బులు మిగిలిపోతాయో.
ఛీ, రోజు రోజుకి ఇలా తయారవుతారనుకోలేదండి నేను.
నాన్న, నీకు విషయం చెప్పాలి.
ఏంటి విషయమా? నాకు అర్థమైంది, నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నావు కదా.
అది కాదు, నేను చెప్పేది విను నాన్న.
వద్దు, నాకేం చెప్పమాక, వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని 2 కాన్పులు అయిన తర్వాత రా.
అబ్బబ్బా, అది కాదు నాన్న, నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, అది చెప్దామని వచ్చాను.
ఫస్ట్ వచ్చావా? నీ ముఖానికి అది తప్ప ఇంకేం చేస్తావు?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? బుద్ధుందా లేదా? ఆడపిల్లతో మాట్లాడాల్సిన మాటలనేవి.
సరే సర్లే, నేనేం తప్పుగా మాట్లాడా?
రోజు రోజుకి దిగజారిపోతున్నావు నాన్న.
నీ పిసినారితనం వల్ల మాకు ఏదో రోజు పిచ్చెక్కిద్దండి.
ఆ.
విజయ,
అమ్మా.
ఏంటమ్మా ఎక్కడున్నావు? ఏంటి అలాగున్నావు?
ఏం లేదమ్మా. నాన్నెందుకమ్మా నా విషయంలో మరీ ఇంత దారుణంగా ఆలోచిస్తున్నాడు?
అదేం లేదులేమ్మా, నువ్వు తప్ప మాకెవరున్నారు? ఏదో మీ నాన్న పిసినారు బుద్ధి.
ఎంత పిసినారు బుద్ధి అయితే ఏంటమ్మా, ప్రేమించి పెళ్లి చేసుకోమంటాడా? పెళ్లి ఖర్చులు మిగులుతాయని.
నిజమే, ఉండే కొందుకు మీ నాన్న దారుణంగా తయారవుతున్నారు.
నాకు అసలు ఇంట్లో ఉండాలనే లేదమ్మా, ఏదైనా హాస్టల్లో జాయిన్ అవుతాను.
నాకు వచ్చే జీతానికి నేను చదివటమే కష్టంగా ఉంది. నేను హాస్టల్లో ఎలా జాయిన్ చేయనమ్మా? అయినా నిన్ను విడిచిపెట్టి నేను ఎలా ఉండగలనమ్మా?
నేను నిన్ను వదిలి ఉండలేనమ్మా, కానీ నాన్న చేసే పనులకి అస్సలు ఉండాలని లేదు.
ఎలాగో ఈ సంవత్సరం నీ చదువు అయిపోతుంది, ఈ ఒక సంవత్సరం ఓర్చుకోమ్మా.
ఆ తర్వాత
మీ నాన్న ఫ్రెండ్ ఉన్నాడు కదా, మంచి పెళ్లి సంబంధం చూడమని చెప్తా. ఆ తర్వాత మీ నాన్న ఏం చేస్తాడు చూద్దాం.
ఏమో, మంచి సంబంధం వచ్చినా డబ్బులు ఎక్కడైపోతాయని నాన్న నాకు పెళ్లి చేయడు.
లేదులేమ్మా, అంత పిసినార్తనం చేసేది నీ పెళ్లి కోసమే కదా, లేకపోతే ఆ డబ్బంతా ఏం చేసుకుంటాడు?
ఏమో, నాకైతే నమ్మకం లేదు.
ఏంటండి ఏమైంది అలా తగ్గుతున్నారు?
ఏంటో నోయ్, 2 రోజులు దగ్గు వస్తుంది, గుండెల్లో కూడా నొప్పిగా ఉంటుంది.
2 రోజుల నుంచి నొప్పిగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి కదా.
హాస్పిటల్కా ఇంకేమన్నానా? 2 రోజులుంటే అదే తగ్గుద్ది.
ఏమైందమ్మా?
మీ నాన్నకు 2 రోజుల నుంచి ఒంట్లో బాగాలేదంట, గుండెల్లో కూడా నొప్పిగా ఉందంట. హాస్పిటల్ వెళ్ళమంటే వెళ్ళనంటున్నాడు.
అలా అయితే ఎలా అమ్మా? ఏమన్నా అయితే హాస్పిటల్కి వెళ్ళాలి కదా.
ఏంటో ఆయన ఎంత చెప్పినా వినడు, ఆయన ఆరోగ్యం పాడైపోతుంది. నాకు కంగారుగా.
ఏం కాదులేమ్మా, కంగారు పడకు.
ఈయనకా బాగాలేదు, అమ్మాయికి పెళ్లి చేయాలి. ఆగు, అన్నయ్య గారికి ఫోన్ చేసి చెప్దాం. హలో అన్నయ్య, బాగున్నారా?
బాగున్నానమ్మా. ఏంటి ఫోన్ చేశావు?
ఏమి లేదన్నయ్య, అమ్మాయి చదువు అయిపోయింది కదా, మంచి పెళ్లి సంబంధం చూస్తామని ఫోన్ చేశా.
అవునా, చూద్దాంలేమ్మా, మంచి సంబంధమే.
సరే అన్నయ్య, చూసేదాకా ఆయనకు చెప్పమాకండి, తర్వాత చెప్దాం.
సరేలేమ్మా. చెల్లెమ్మా.
రండి అన్నయ్య గారు, నేను చెప్పిన పని ఏమైంది?
చూశానమ్మా, మంచి సంబంధం. రోడ్డు బాగా చదువుకున్నాడు, ఒక్కడే కొడుకు.
అవునా, ఆయన అడిగి ఫోన్ చేస్తాను అన్నయ్య.
వాళ్ళు చూస్తేనేమో బాగా డబ్బు ఉండాలమ్మా, ఈడేమో కొద్దిగా పిసినారుతాను, నువ్వే జాగ్రత్త చూసుకోవాలి మరి.
అవన్నీ నేను చూసుకుంటా అన్నయ్య.
బాగున్నారా అంకుల్?
బాగున్నా తల్లి, నీకు మంచి రోజు వచ్చినాయిలే.
ఏంటమ్మా, అంకుల్ మంచి రోజులు వచ్చినాయి అంటున్నాడు?
మంచి సంబంధం వచ్చిందమ్మా, ఎలాగైనా మీ నాన్న నొప్పియాలి.
ఏం ఒప్పిస్తావో ఏంటో, 4 రోజుల నుంచి ఒంట్లో బాగోపోతేనే హాస్పిటల్కి కూడా వెళ్ళట్లేదు. ఇంకా నాకు పెళ్ళేం చేస్తాడు?